ఈ వీడియోలో నా మంత్లీ సైకిల్లో నా రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఇది నెగిటివ్గా తీసుకోకండి, అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. అవసరం అనుకున్న వాళ్ళు చూడండి, లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయండి. But please don't make any bad comments. నా మంత్లీ సైకిల్ వచ్చిన రోజు ఫస్ట్ డే హెడ్ బాత్ చేస్తాను, ఎక్కడ ఏది టచ్ చేయకుండా. ఇది మా ఫ్యామిలీలో ఉండే ట్రెడిషన్, నేను అదే ఫాలో అవుతాను. అండ్ డ్రెస్సెస్ కూడా ఈ 5 డేస్కి సపరేట్గా పెట్టుకుంటాను. అలా అని దానికి సపరేట్గా డ్రెస్సెస్ కొంటా అని కాదు, డైలీ వేర్ డ్రెస్సెస్ రోజు వేసుకున్నా కూడా చూడడానికి పాతగా అవ్వకపోయినా నాకు బోర్ కొట్టినవి ఆ 5 డేస్కి పెట్టుకుంటాను. నేను డైలీ పూజ సింపుల్గా అయినా కూడా చాలా ఇష్టంగా చాలా పద్ధతిగా చేయాలి అనుకుంటాను. అందుకే కొన్ని ఫాలో అవుతాను మా పేరెంట్స్ చెప్పినవి. అలా అని నేను మంత్లీ సైకిల్ని ఇంప్యూర్ అలా ట్రీట్ చేయడం కాదు, జస్ట్ మినిమం ట్రెడిషన్ ఫాలో అవుతాను. అది దేవుడికి నేను ఇచ్చే బేసిక్ రెస్పెక్ట్ అంతే. నెక్స్ట్ నేను ఎలా కేర్ తీసుకుంటా అని చెప్పాలి అంటే, లాస్ట్ 2 ఇయర్స్ వరకు కూడా రెస్ట్ తీసుకోకుండా రెగ్యులర్ వర్క్స్ ఇంకా ఎక్స్ట్రా వర్క్స్ పెట్టుకునేదాన్ని. కానీ ఇప్పుడు చాలా కేర్ తీసుకుంటున్నాను, అది కూడా చాలా సింపుల్గా. రెగ్యులర్ క్లీనింగ్ చేస్తాను, ఎక్స్ట్రా పెట్టుకోను. ఆ రెగ్యులర్వి కూడా సింపుల్గా ప్లాన్ చేస్తాను. లైక్ ఫుడ్ ప్రిపరేషన్ నా మెనూ కాకుండా సింపుల్ ఫుడ్ ప్లాన్ చేస్తాను. ఫుడ్ చేయడం ప్రాబ్లం కాదు, దానికి తగ్గట్టు కడగడానికి గిన్నెలు ఎక్కువ పడతాయి. సో సింపుల్ ఫుడ్ ప్లాన్ చేస్తాను. పిల్లలకి కూడా ముందే చెప్తాను, అమ్మకు 3 డేస్ స్టమక్ పెయిన్ ఉంటుంది, అమ్మని ఎక్కువ సతాయించొద్దు అని. వాళ్ళు కూడా సరే అని అర్థం చేసుకుంటారు. ఇది ఒక సీక్రెట్ లాగా మేనేజ్ చేయడం నాకు ఇష్టం ఉండదు. డీటెయిల్గా చెప్పకపోయినా బేసిక్ థింగ్గా చెప్తాను. నా సజెషన్ అయితే ఒక 10 to 12 years వచ్చాక మన పిల్లలకి మనమే ఒక పాజిటివ్ వేలో చెప్పడం బెటర్, బయట నుండో లేకపోతే సోషల్ మీడియా ద్వారానో ఒక నెగిటివ్గా తెలుసుకోవడం కంటే. సో ఇంకా పిల్లల్ని స్కూల్లో వదిలేశాక నార్మల్ డేస్ అయితే ఏదో ఒకటి వర్క్స్ పెట్టుకుంటాను. కానీ ఈ టైంలో ఏదైనా ప్లజెంట్గా ఉండే మూవీస్ పెట్టుకొని చూస్తాను, నా ఫేవరెట్ మూవీస్ చూస్తాను. ఇంకా టైంకి తింటాను, కొద్దిగా రిలాక్స్ అవుతాను అంతే. కేర్ అంతా 3 డేస్ తీసుకుంటాను. ఫోర్త్ డే మళ్ళీ హెడ్ బాత్ చేసి bedsheets, door mats, curtains wash చేస్తాను. ఫిఫ్త్ డే కూడా ఇదే సరిపోతుంది. నా మంత్లీ సైకిల్ బేస్ చేసుకుని నా ఇంట్లో అన్ని వాషింగ్కి వేస్తాను. సో మంత్లీ వన్స్ ఇల్లంతా కొంచెం రీసెట్ చేసినట్టు అవుతుంది. ఇంకా సిక్స్త్ డే నుండి పూజ స్టార్ట్ చేస్తాను. వాష్ చేసినవి అన్నీ సెట్ చేస్తాను. ఈ మంత్లీ సైకిల్ అనేది ఏదో ఒక నెగిటివ్గా కాకుండా ఇదొక మంచిగా రెస్ట్ తీసుకునే టైం, అంటే బాడీ హీలింగ్ లాగా పాజిటివ్గా తీసుకోండి. మన బాడీకి ఒక 1 మంత్కి కావాల్సిన ఎనర్జీ రెస్ట్ అంతా ఈ 3 డేస్ are 5 days తీసుకోండి. జాబ్ చేసే వాళ్ళకు కూడా ఈ 3 to 5 days at least first 2 days management consider చేస్తే బాగుంటుంది. మంత్లీ సైకిల్ కొంతమందికి రెగ్యులర్ డేస్ లాగే ఉంటుంది, కొంతమందికి టార్చర్ ఉంటుంది. ఒకరితో ఒకరికి కంపేర్ చేయొద్దు. కొంతమంది అంటారు అది యూనివర్సల్గా అందరికీ వచ్చేదే కదా, అందరూ చేసుకుంటున్నారు, నువ్వెందుకు చేసుకోలేకపోతున్నావు అని కంపేర్ చేస్తుంటారు. అది యూనివర్సల్గా వచ్చిన పెయిన్ అయితే వచ్చేది వస్తుంది. ఫీవర్ కామన్గా అందరికీ వస్తుంది అని లైట్ తీసుకోం కదా, మెడిసిన్స్ అండ్ రెస్ట్ తీసుకుంటాం కదా, ఇది అలాంటిదే. మంత్లీ వన్స్ వచ్చిన రెస్ట్ is mandatory.